ముప్పై ఆరు భాషల్లో నటించారా అన్ని భాషల్లో ఆటలు కూడా డబ్బు అయినాయి అసలు అది కాదు సార్ నాలుగైదు భాషల్లో నటిస్తేనే చాలా గొప్ప ఇప్పుడు ప్రజెంట్ పాన్ ఇండియా స్టార్స్ అనేస్తున్నారు మీరు ఎప్పుడో పాన్ ఇండియా స్టార్ మించిపోయారు కదా అసలు ఎప్పుడో ఎప్పుడో కానీ మనం చెప్పుకొని అహంభావాలు ఏదో స్టైల్ అయి ఉండవు సింపుల్ బాబు మోహన్ సింపుల్ బాయ్ ఎంత ఎదిగినా కానీ ఆ మనిషిలో కొంచెం కూడా గర్వం కానీ ఎక్కడా కూడా మీరు ఎప్పుడు ఎవరి దగ్గర చూపించరు ఎవరు ఎవరు ఫోన్ చేసినా ఎవరి ఇంటికి వచ్చినా ఆ హాస్పిటాలిటీ కానీ ఎవరు కాల్ చేసినా రెస్పాన్స్ కానీ అంతే ఉంటుంది కదా అంతే ఉండాలి కదా ఎందుకంటే మనిషి చనిపోయినా కూడా మిగిలేది గదే మంచోడు చాలా మంచితనం గలోడు సింప్లిసిటీ గలోడు అందరితో బాగుండేవాడు అనేదే మిగులుతుంది వాడ దరిద్రం వదిలిపోయిన పెండా కొని అనిపించుకొని చచ్చిపోతే మన మనిషి జన్మకి మనం అన్యాయం చేసినట్టు ఆడా భలే మంచిరా అనిపించుకుంటే మనిషిగా మనం పాస్ అయినట్టు అది నేను నా గుండెల్లో దాచిపెట్టుకుంటుంది అందుకని ఎక్కడ చిరంజీవి గారు లాంటి వాళ్ళు కూడా మీరు కనబడ్డారంటే గబుబా హక్ చేసుకోవడం రెండు చేతులతో పట్టుకోవడం బాగా అసలు ఏ ఎప్పటి నుంచి సార్ ఈ అనుబంధం ఎప్పటి నుంచి అయ్యో ఫస్ట్ బిగినింగ్ నుంచి ఫ్రమ్ ది బిగినింగ్ ఆ మొన్న కూడా మీరు వెళ్ళి ఇలా పట్టుకోగానే చెయ్యి గబగబా మిమ్మల్ని దగ్గర తీసి అవును నన్ను బాగా లైక్ చేస్తుంది చిరన్న చిరన్న అంటాను సార్ మొత్తం అంతా బాగుంది మాకు చాలా ఇష్టమైన బాబు మోహన్ గారు కామెడీ క్యారెక్టర్స్ చేస్తూ ఒక పక్కన హీరోగా చేశారు కొన్ని మూవీస్లో విలన్గా కూడా చేశారు ఆ విలనిజం కూడా ఏంటంటే మమ్మల్ని నవ్వించే విధంగానే ఉండేది కానీ విలన్ అంటే ఏదో కఠినంగా కర్కోటంగా అలా కాదు బట్ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటి అంటే మీ మీ సాంగ్స్లో మేము చిన్నప్పటి నుంచి విన్న ఫేవరెట్ సాంగ్స్ కొన్ని ఉంటాయి సిల్క్ స్మిత గారితో బావల సయ్య సాంగ్ కానివ్వండి డిస్కో శాంతి గారితో కొన్ని సాంగ్స్ కానివ్వండి డిస్కో డిస్కో శాంతి గారు మీరు చాలా హిట్స్ ఉన్నాయి మీకు చాలా హిట్స్ ఉన్నాయి అండ్ ఎస్పెషల్లీ సౌందర్య గారితో బయట వర్షం పడుతుంది వెదర్ అంతా చల్లగా ఉంది ఇలాంటి వర్షం చూసినప్పుడు మాకు గుర్తొచ్చే సాంగ్ ఈ ఎలా సార్ అసలు సౌందర్య గారు అప్పట్లో అప్పుడప్పుడే వచ్చి చాలా తొందరగా ఎదిగిన ఒక మంచి హీరోయిన్ ఒక మంచి మనిషి సో అలాంటి ఆర్టిస్ట్ మీతో వర్క్ చేయడం అసలు మీ ఇద్దరికి ఎలాగ అంత స్క్రీన్ మీద అంత అద్భుతమైన కెమిస్ట్రీ ఎలా కుదిరింది అసలు అదంతా దేవుడిదే కలపటం ఆయనే కదండి ఇవ్వటం కూడా ఆయనే ఓకే అంతే కదా ఫలానోడు ఏదో అవ్వాలని అంటే దేవుని ఆశీర్వాదం ఉండాల్సిందే కదా ఇది విన్నాను సార్ ఇది ఎంతవరకు నిజమో నాకు తెలియదు నేను ఒక సందర్భంలో వినడం జరిగింది ఒక థియేటర్లో వన్ ఇయర్ పాటు ఆ మూవీ కంటిన్యూగా రన్ అయిందంట కేవలం ఈ సాంగ్ చూడడానికే థియేటర్కి వచ్చేవాళ్ళు అని చెప్పేసి విన్నాను నిజమేనా నిజమే ఎక్కడ సార్ నేను వెంకటేష వెంకటేష శ్రీనివాసులు శ్రీనివాస ఓకే అంటే వెంకటేశ్వర శ్రీనివాస్ ఒకటే ఒకటే కంపౌండ్ లో నేను అంటే చాలా థియేటర్స్లో ఆడింది కానీ నేను చూసింది శ్రీనివాసులు నేను నాకు హైదరాబాద్లో ఉన్న అంటే మా షూటింగ్లు ఎట్లుండేది అంటే ఒకరోజు హైదరాబాద్ ఒకరోజు తిరుపతి ఒకరోజు వైజాగ్ ఒకరోజు మెడ్రాసు ఒకరోజు అట్లుండేది ఎక్కడికి పోయినా నాలుగైదు షూటింగ్లు ఎక్కడికి పోయినా నాలుగైదు షూటింగ్లు నా డేట్ని బట్టి షూటింగ్ పెట్టుకునేవాళ్ళు అక్కడ ఆ టైంలో హైదరాబాద్లో ఉన్న రోజు మాత్రం ఏదో ఒక రకంగా పోయి థియేటర్ ముందు నాకు కటౌట్లు ఆ గొడుగులతో సౌందర్యాని పెద్ద పెద్ద ఫోటోలు మీరు ముందు నడవడం ఆవిడ వెనకాల నడవడం అసలు మీరు ఆ ఇటు అసలు గా మెయింటైన్ చేసేవాళ్ళ నా సాంగ్లు ఇవన్న చూడండి మీరు ఇప్పుడు మాయలో సినిమాలో కామెడియన్ డాడీ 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 అనుకుంటూ చేసే క్యారెక్టర్ ఎందుకు ఏమిటి ఎలా అలాంటిది మళ్ళా సాంగ్ ఇక్కడికి వచ్చేసరికి చూడండి అసలు ఎక్కడ కమెడియన్ కనపడ్డు అస్సలు మాకు అక్కడ పెద్ద పెద్ద హీరోలు కనిపించారు నేను నేమైతే రివీల్ ఆ చెయ్యను కానీ ఆ నడిచే నడకలో కానీ అసలు నాకు చాలా పెద్ద హీరోస్ కనబడేవాళ్ళు ఈ నేను అసలు ఏంటి అంటే అప్పుడు తెలియదు కానీ సార్ ఇప్పుడు ఆ సాంగ్స్ చూస్తుంటే అర్థం అవుతూ ఉంటుంది అసలు ఏమన్నా పర్ఫార్మెన్స్ అసలు ఎంత ఇంత మంచి ఆర్టిస్ట్ అసలు ఇండస్ట్రీకి ఎంత మంచి ఆర్టిస్ట్ దొరికారు అనిపిస్తుంది మిమ్మల్ని చూసినప్పుడు నేను సుందరవద సుబ్బులక్ష్మి కూడా నేను హీరోగా చేసిన సినిమా ఫస్ట్ హీరోగా చేసిన దాంట్లో తొందర పడుకు తొందర పడుకు సుందర అనే పాట ఉంటుంది అది లాంచ్ మీద లాంచ్ పోతుంటుంది గోదావరిలో పైన డ్యాన్స్ ఓకే పైన డ్యాన్స్ చేయటం నడపటం పైన టాప్ మీద అసలు పైకైతే ఎక్కాను కానీ ఫామ్ పడిపోతే గోదావరిలో ఇంకేమైనా ఉందా అదే కదా భయం డ్యాన్స్ మాస్టర్ ఏమో పెట్టాడు మూమెంట్స్ పైన ముగ్గురు అమ్మాయిలు ముగ్గురు అమ్మాయిలతో డ్యాన్స్ వేయటము ఈ అమ్మాయిని ఇట్టు పట్టుకొని మళ్ళీ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి ఎంత బాగా చేశానండి అసలు నడక ఇది నాకే వస్తారే అట్లనే డిస్కో శాంతితో కూడా జుమ్మంది ప్రేమ అని ఒకసారి ఉంటుంది అందరూ అందరేలో అది కూడా అసలు ఎంత మరి ఆ ఆ సాంగ్ అయితే మరీ విచిత్రం జనరల్గా సాంగ్ మూడు రోజులు కంపల్సరిగా చేస్తేనే అవుతుంది సాంగ్ అలాంటిది నేను రెండు రోజుల్లో రెండు రాత్రులల్లో కంప్లీట్ చేసిన సాంగ్లు కూడా ఉన్నాయి ఈ జుంబంది ప్రేమ అయితే మరీ అన్యాయం ఉదయం మొదలైద్ది గుర్రాల మీద వస్తుంటాం పాట అయిపోయేటప్పుడు గుర్రాల మీద వెనక్కిపోతుంటాం డి అని అయిపోయింది పాట ఆ డిండిలో గుర్రాలు వెనకపోతాయి ముందుకు పోయటం అనుకుంటే వస్తాం ఉదయం సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపల సాంగ్ అయిపోవటం అంటే తమాషా కాదండి ఎంత బాగుంటుందో మీరు అసలు ఇవాళ పెట్టుకొని చూడండి ఈ సాంగ్ మీరు నాకు ఎప్పుడో గుర్తు చేస్తే ఒకసారి నేను పెట్టుకొని చూసా చాలా బాగుంటుంది సాంగ్ అది మీద రావడం బాగుంటుంది సాంగ్ అది గురు ఆ స్టైలు నడవటం ఏడటం డ్యాన్స్ మూమెంట్స్ భలే అసలు అంటే వన్ డేలో అయిపోవటం సాంగ్ అది ఎంత చేసామో మాకు తెలియదు అది మీ ఇద్దరు అల్టిమేట్ కాంబినేషన్ సార్ మీరు తీసుకోశాంతి గారు అల్టిమేట్ కాంబినేషన్ చాలా సినిమాలు చేస్తాయి ఎప్పుడైనా మాట్లాడతారా సార్ ఇప్పుడు డిస్కస్ మాట్లాడి పాపం ఓకే కలిసారా శ్రీహరి గారి ఇన్సిడెంట్ తర్వాత ఇక్కడ లేదు మెడ్రాస్ వెళ్ళిపోయింది మళ్ళీ వచ్చింది ఇక కనపడి కనపడితే ఇక కష్టం అంటే నేను నా అన్నయ్య అని పిలిచేది నేను చెల్లి అని పిలిచేది చెల్లి రే అమ్మా అని పిలిచేవాడిని అందులో శ్రీహరి నేను బాగా క్లోజ్ ఉండేటోళ్ళం ఫ్రెండ్స్ ఎన్ని సినిమాలు కృష్ణారెడ్డి గారి సినిమాల్లో కాంబినేషన్స్ కదా మేవి అండ్ సిల్క్ స్మిత గారి గురించి చెప్పండి సార్ మాకు ఎందుకంటే ఆవిడ గురించి మాకు చాలా తక్కువ తెలుసు అండ్ మీరు ఆవిడ నేను చాలా చాలా సంగలు చేశాం ఇద్దరం కానీ అసలు రాముతో నేను సాంగ్లు చేయడం ఏంటో నాకు అర్థం కాదు సిల్క్ స్మిత్ అంటే ఓన్లీ హీరోలతోనే చేసే ఆమె నాతో కూడా సాంగ్లు చేసింది అదేమి సార్ అంటే మీరు కూడా చాలా పెద్ద ఆర్టిస్ట్ కదా అప్పటికి నేను ఎప్పుడు అనుకోను అది పెద్ద ఆర్టిస్ట్ అనేది నాకు అసలు నా డిక్షనరీలోనే లేదు నేనే వాళ్ళతో చేయటం ఏంటి అనుకునేది సిల్క్ స్మిత గారు అంటే సార్ ఇలా అని కాదు ఎక్కువగా స్పెషల్ సాంగ్స్ చేసేవారు కానీ హీరోయిన్ కంటే కూడా ఆవిడకి అంత క్రేజ్ ఉండడానికి రీజన్ ఏంటి అంటే ఆన్ ఆన్ స్క్రీన్ కాదు ఆఫ్ స్క్రీన్ కూడా చాలా మంది హీరోయిన్స్ బిహేవియర్ రెండు బిహేవియర్ మంచిది చాలా మంచిది చాలా డిగ్నిఫైడ్ ఉంటుంది మరి ఎందుకు సార్ అందరూ ఆవిడకి చాలా ప్రౌడ్ ఎక్కువ అలా అలా చెప్తారు ఎందుకు అది పిచ్చోళ్ళు చెప్తారు కొందరు ఓకే పడిపడి ఆలకాలు ఏలకాలు ముక్కి అట్లా కాదు చాలా క్వైట్గా షూటింగ్కి వస్తే చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది తన పని ఏంటో తనేంటో అన్నట్టు ఉంటుంది ఓకే ఒక్క నాతోనే కొంచెం బాగుండేది బే బాస్ కమాన్ బాస్ ఎప్పుడు వచ్చారు అని మాట్లాడేది నాతో ఓకే మీ ఇద్దరూ కొన్ని మూవీస్ లో కామెడీ సీన్స్ మీ ఇద్దరి మధ్యలో ఉండేది మీ ఇద్దరు కెమిస్ట్రీ కూడా ఆన్ స్క్రీన్ చాలా బాగా వర్కౌట్ అయ్యేది ఆఫ్ స్క్రీన్ కూడా ఇద్దరు ఫ్రెండ్లీ ఉండేవారా మీరు నన్ను బాగా లైక్ చేసేది నేను బాగా లైక్ చేసేది ఓకే బాగా నాతో చాలా బాగుంది చాలా మీకంటే సీనియర్ సార్ మేడం మీకంటే చాలా సీనియర్ అనుకుంటా ఓకే బట్ తర్వాత ఆవిడ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మీరు ఎలా ఫీల్ అయ్యారు మీరు మీతో యాక్ట్ చేస్తున్న టైంలోనే కొద్ది రోజులకి మంచి హిట్స్ ఉన్నాయి మీ ఇద్దరివి అదే మూమెంట్లో ఎలాంటి ఇన్సిడెంట్ జరిగింది అప్పుడే ఎలా ఫీల్ అయ్యారు సార్ మీరు ఒక ఆత్మీయులను కోల్పోయినట్టుగా ఫీల్ అవుతాం కదా జనరల్గా మంచి ఆమె కదా అని వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేసేది నేను ఇంటికి వెళ్ళేవాడిని ఓ ఇంటికి కూడా వెళ్ళేవారు ఒకసారి ఏదో షూటింగ్ జరుగుతుంది మెడ్రాస్లో చిరంజీవి గారిది ఆ సినిమా ఓకే చిరంజీవి గారు రోజా అనుకుంటాను ఒక చెట్టు కింద పెద్ద అరుగు దాని మీద చాలామంది నిల్చొని ఉన్నారు పిల్లలు లేడీస్ అంతా గుంపు అంతా నిలబడి ఉన్నారు ఆ స్ట్రీట్లో ఉన్న తెలుగు వాళ్ళంతా వచ్చి షూటింగ్ చూస్తున్నారు నేను రోడ్డు మీద షూటింగ్ చేస్తున్నాను అందులోంచి ఒక వర్డ్ వినపడ్డది నాకు ఏ బాస్ అని అరే సిల్క్ స్మితేనే అని చూస్తే ఆ గుంపులో ఎక్కడ కనిపించట్లేదు అరే అని చూసి సరే షార్ట్ చేస్తున్నా మళ్ళీ బాస్ అని వినపడదు మళ్ళీ చూసాను ఇక్కడ చూశాను ఇక్కడ బాస్ అని చేయలేకపోయింది చిన్న షార్ట్ వేసుకొని టీషర్ట్ వేసుకొని మేకప్ లేక మామూలుగా నిలబడి ఉంది అంత సింపుల్ అరే ఈ అమ్మాయి ఏంటి అని చూస్తే శ్రీ అసలు జనాల్లో అయితే ఆ స్ట్రీట్లో ఉన్నందుకు ఆమె సినిమా ఎక్కడ తెలీదు అసలు గుర్తుపట్టారు ఎవరు కొంచెం కలర్ మామూలుగా ఉంటుంది చిన్న షార్ట్ వేసుకొని నిల్చుంటే టీషర్టు గుర్తుపడతారా అయితే నేను చూసి అరే హే బాస్ అంటే నేనే అన్నది దా ఇగో అదే మనిల్లు అన్నది మనిల్లు అంట ఓకే అని షార్ట్ గ్యాప్లో అమ్మ నాకు అక్కడ షూటింగ్ అయిపోయింది ఉండి నన్ను చేయబట్టుకొని తీసుకొని ఇంటికి తీసుకెళ్ళి ఇక అక్కడ సినిమాలు అందరికీ తెలుసు కదా ఇక అన్నీ ఇల్లంతా చూపించింది ఏం డెకరేట్ చేసి పెట్టుకుంది ఇల్లు ఇల్లు అసలు ఆమె డ్రెస్సులు ఆమెకు నచ్చిన డ్రెస్సులు అన్నీ కూడా ఇట్లా పార్ట్స్ కుండల మీద వేసి డిజైన్ డిజైన్గా గోడకు బిట్ల పెట్టి అట్లా డెకరేట్ చేసి పెట్టుకుంది అన్ని ఎంట్రన్స్ నుంచి మొత్తం బెడ్రూమ్ బెడ్రూమ్ హాలు అన్నీ కాకుండా డెకరేషన్ తోటి ఉంటాయి నేనే చేశాను బాస్ ఎలా ఉంది మా ఇల్లు అందే చాలా బాగుంది బాస్ అని అన్నాను ఆ రెండు మూడు నెలలకే చనిపోయింది అసలు ఇల్లు కూడా ఒక ప్యాలెస్ లాగా చాలా ఇదిగా కదా చాలా రిచ్ రిచ్గా ఉండేది ఆమె ఆమె చేసుకునేది అండి ఇల్లు చాలా అసలు చాలా సుందరంగా పెట్టుకున్నది ఆమె ఇల్లు అయితే ఆమె బెడ్రూమ్ అయితే ఇంకా బాగుంది సో ఇల్లు అంతా తిప్పి చూపించారు అవును మనిల్లు బాస్ ఇదే మనీ సో ఆఫ్ స్క్రీన్ కూడా మీరిద్దరు మంచి ఫ్రెండ్స్ అన్నమాట అయితే అంటే మాకు ఫ్రెండ్షిప్లు చేసే టైం ఇక్కడదండి అవును మీరు ఎంత బిజీ ఆవిడ కూడా అంతే బిజీ కదా బిజీ ఎప్పుడో కలుసుకున్నప్పుడు మాత్రం చాలా ఆత్మీయంగా మాట్లాడి ఆవిడ కూడా ఆల్మోస్ట్ చాలా షిఫ్ట్స్ చేసేవారని విన్నాను అవును కదా మూవీస్లో స్పెషల్ సాంగ్స్ అయినప్పటికీ స్పెషల్ క్యారెక్టర్స్ చేసేవారు అండ్ స్మిత గారితో సో మంచి అనుబంధం అనమాట మీకైతే బాస్ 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 హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ డౌన్లోడ్ టీవీ ఫ్రీగా ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన కన్సల్టెన్సీ కన్సల్టెన్సీ వన్ వన్ ఇయర్ ఇయర్ టూ ఇయర్స్ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఫైవ్ కాంటాక్ట్ కాంటాక్ట్ ఎయిట్